ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ ఆజ్యం గృహీత్వా ఆ సుప్పలు పోషించండి. ఓం అమృతపాత్రాయే అమృత నివేదనం పరికల్పయామి. పూర్ణాహుతభ్యో నమః. నిలబడండి అయ్యా. ఓం సప్తదయాగ్నే సమిత సప్తజిహ్వా సప్తసే సప్త సామప్రియాణి సప్తహోత్రాథ స్వాకృతేన స్వాహ. అగ్నే సప్తహోత్రభ్యాయ నమః. ఓం పూర్ణాహుతముత్తమాం జుహోతి. వదిలేసి తస్మై పూర్ణాహుతి స్వాహ. పూర్ణాహుతి అయం ముహూర్తస్ ముహూర్తస్తు ఏతత్ ముహూర్తకాలే సూర్యాధినాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాచందానుకూల్యతాఫలసిద్ధిరస్తు. పూర్ణాహుతి ముహూర్తస్ ముహూర్తో అస్తు. ఈశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రిపాగ్నే లోకాగ్రాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ తే నమో నమః. దేవ శరణాగతవత్సల తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జగదీశ్వర రక్ష రక్ష విఘ్నేశ్వర దేవతాభ్యో నమః. పిల్లలు ఆగండి అయ్యా, మీరు తిరగండి, ఆగండి, మీరు కొంతసేపు ఆగండి. గణపతి వైపు ఇది అయిపోయాక ఇలా చేతులు పట్టుకోండి. అయిపోయింది. స్వస్తి చెప్పండి. స్వస్తి స్వస్తి శ్రద్ధాం మేధాం యశః బుద్ధిం బలం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన.
శ్రద్ధాం మేధాం యశః పుష్టిం బలం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే అవ్యవాహన శ్రియం దేహి మే అవ్యవాహన.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమో నమః.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమో నమః.
నమో నమః.
తర్వాత మనకి ఏ సమస్యలు ఉన్నాయి, మనం వాడే వస్తువులు పాజిటివ్ గా నెగిటివ్ నా, గ్రహ దోషాలు ఉన్నాయా లేవా, మీ డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా గ్రహ దోషాలు ఉన్నాయా లేవా ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. సైంటిఫిక్ aura scanner అనేటటువంటిది మనిషిలో ఉన్నటువంటి aura power, మీరు వేసుకునేటటువంటి ఇప్పుడు పట్టీలు కానీ, హెయిర్ రింగ్స్ కానీ, లేకపోతే ఇంకా బ్రాస్లెట్స్ కానీ రకరకాల వాడుతుంటారు కదా, బంగారం కూడా, వాటిలో ఉన్న స్పెట్స్ పెట్టుకుంటే స్పెట్స్ లో పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా ప్రతిదీ చెక్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ positive energy ఏముంది దీని మీద చూడు, దీని మీద ఈ డబ్బల మీద ఏముంది, positive energy అనేటటువంటిది విన్నారు మీరు. ఓకే, ఈ ఈ స్కానర్ లో ఈ పాజిటివ్ శాంపుల్ పెట్టినప్పుడు ఏం చూపించాలి? అది positive energy చూపించాలి. ఇప్పుడు ఈ అమ్మాయికి గ్రహదోషం ఉందనుకోండి, బుధ గ్రహ దోషం ఉంటే బుధ గ్రహ దోషం ఉందనే చూపిస్తుంది, అంతే. ఇక సైంటిఫిక్ అంటే అంతే, ఫార్ములాలు ఉంటాయి కదా, ఏది చేస్తే ఏది అవుతుంది అనేటటువంటిది. అలాగే ఏ శాంపుల్ పెడుతున్నామో ఆ శాంపుల్ ఇది క్లియర్ గా చూపిస్తుంది, ఇది దోషం ఉంది, ఇది లేదు క్లియర్ గా. ఇప్పుడు ఇక్కడ కూడా positive energy ఉందా లేదా అనేటటువంటిది స్కానర్ నేను పట్టుకున్నప్పుడు, ఈ రెండు ఈ పిళ్ళు పట్టుకున్నప్పుడు ఇలా ఓపెన్ అయింది అనుకోండి, రెండు ఇట్లా విడిపోతాయి, అప్పుడు positive energy ఇక్కడ ఉన్నట్లు, లేకపోతే లేనట్లు. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఉందా లేదా positive energy ఉందా లేదా, positive energy ఉందా లేదా, ఇక్కడ క్లారిటీ ఉండాలి మీకు. కొంచెం సైడ్ లో ఉండండి అందరికి.
కనపడట్లేదండి, సైడ్కి ఉండండి.
ఎందుకు ఈయన ఎంతో కొంత positive energy ఉంది అనమాట. అంటే ఆ మూలికల పవరో, లేకపోతే ఆవు నెయ్యి పవరో, లేకపోతే ఇంకా ఏదైనా ఉండొచ్చు, కొబ్బరికాయలో కూడా power ఉంది. ఇలా పూర్తి ఓపెన్ అవుతుంది. ఈ power ఎంతవరకు ఉంది అనేటటువంటి చెక్ చేసుకోవాలి. నువ్వు కేవలం ఇంతవరకే ఉంది, మళ్ళీ వెనక్కి వస్తే ఉంది, ఇక్కడ ఇక్కడ వస్తే లేదు. ఇప్పుడు ఇక్కడ అంత మళ్ళీ వెనక్కి వస్తే లేదు, ఇక్కడ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ ఉంది అంటే ఏడైతే హోమం చేశారో ఆడ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఓకే, ఇప్పుడు సరే అది ఓకేనండి. ఇప్పుడు మనం గో గోమాత పరీక్షలు రాశారు, మీరు అంతా గో విజ్ఞాన పరీక్షలు రాశారు. గో విజ్ఞాన పరీక్షలు రాయడం వల్ల నాలెడ్జ్ వస్తుంది, అవునా? వాస్తవంగా కూడా గో గోమంత్రం చదివితే కూడా మనకు శక్తి వస్తుందా లేదా అనేది కూడా మనం ప్రాక్టికల్ చూద్దాం, positive energy వస్తుందా లేదా అనేది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ వరుసలో ముందు వరుసలో ఉన్న వాళ్ళందరూ కూడా ఓం శ్రీ గోమాత్రే నమః అనండి, గట్టిగా చెప్పాలి. నేను ఇప్పుడు కాదు, చెప్పినప్పుడు అనండి.
ఓకే, మెల్లగా స్లో ఓపెన్ అయింది, ఎందుకంటే కొద్ది ఓకే వచ్చింది. ఇప్పుడు
ఓం శ్రీ గోమాత్రే నమః.
మళ్ళీ చెప్పండి,
ఓం శ్రీ గోమాత్రే నమః.
మళ్ళీ చెప్పండి.
ఓం శ్రీ గోమాత్రే నమః.
గోమాత్రే నమః అంటే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు జై శ్రీరామ్ అంటే కూడా పాజిటివ్ ఉంది కదా. ఇంకా అందరు కలిసి గాయత్రి మంత్రం చదవండి ఒకసారి. ఎక్కడ చదువుతారో అక్కడంతా పాజిటివ్ వస్తుంది. ఆపండి, ఆపేసి ఇప్పుడు ఆ పాజిటివ్ మెల్లమెల్లగా క్లోజ్ అయిపోతుంది. ఇంకా పాజిటివ్ ఉందిరా, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, మెల్లమెల్ల తగ్గుకుంటూ వస్తుంది. గాయత్రి మంత్రం చదివితే మళ్ళీ ఇప్పుడు ఆపండి. కాయతులందరూ తింటే మీకు బుద్ధి వికాసం జరుగుతుంది, బుద్ధి పెరుగుతుంది, బుద్ధి బలంగా తయారవుతుంది. బుద్ధి ఉంటేనే కదా ఏమైనా చేసేది. బుద్ధి లేకపోతే ఏమంటారు? బుద్ధి లేనివాడు అంటారా లేదా? మీరు బుద్ధి లేని వాళ్ళ బుద్ధి ఉన్నోళ్ళ అనేటటువంటిది ఎప్పుడు తెలుస్తుంది? ఆవు నెయ్యి తిన్నా కూడా బుద్ధి రాకపోతే అప్పుడు బుద్ధి బాగా పట్టుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు మంత్రం చదివినా మీకు శక్తి వస్తుంది. ఇప్పుడు లేదు చూడండి. ఇప్పుడు ఇంకా సంస్కృతంలో చెప్పినటువంటి జై శ్రీరామ్, శ్రీ గోమాత్రే నమః, గాయత్రి మంత్రం చదివారు. ఇప్పుడు ఇక్కడ మీకు చిన్నప్పుడు అందరూ కూడా రైమ్స్ నేర్చుకుంటారు కదా, ఏమొస్తుంది? ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ వస్తుంది కదా, అంతే అయితే బాగా వస్తుంది అందరికి. ఓకే, స్వామి జాని ఎస్ పాపలు ఉందాం చూద్దాం, అది చెప్పండి. ఆహాహా అంటే ఏం లేదు. చెప్పండి. ఇప్పుడు హలో హలో మళ్ళీ లం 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 అని ఒక బీజాక్షరం ఉచ్చరించడం వల్ల ఏమవుతుందంటే ఆ చక్ర యాక్టివేట్ అవుతుంది. ఆ చక్రకు నుంచి వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇవన్నీ అవన్నీ కూడా తగ్గిపోతాయి. అది ఎప్పుడంటే భూమిలో ఉన్నటువంటి నెగిటివ్ నెగిటివ్ రేడియేషన్స్ ఏం లేకపోతే. అందుకే మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే దర్భచాప వేసుకొని జపాలు హోమాలు పూజలు చేస్తారు కదా, ఎందుకు దర్భచాపేస్తారంటే భూమిలో నుంచి వచ్చేటటువంటి అల్ట్రా వైలెట్ కానీ ఇంటర్వైలెట్ రేసెస్ కానీ ఇవన్నీ Negative Energies ఉంటే అవి మనకు తగలకుండా మనం చేసినటువంటి జప ఫలితం మనం దక్కడానికి మనం దర్భచాప ఉపయోగిస్తాం. ఈ రోజున ప్లాస్టిక్ చాపలు ఉపయోగిస్తున్నామా లేదా? ఆ ప్లాస్టిక్ చేపల వలన మన ఎనర్జీ కాదా, ఆ ప్లాస్టిక్ చేపలు ఉన్నటువంటి Negative Energy కూడా మనకు వస్తుంది. అప్పుడు మంత్రం సిద్ధిస్తుందా? సిద్ధించదు. కాబట్టి మనము ఆచరించేటటువంటి ఆచారాల వెనకాల కూడా ప్రతిదాని వెనకాల ఒక అంతరార్థం ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని కూడా మనము నిత్య జీవితంలో ప్రాక్టికల్ గా అనుభవిస్తూ ఉండాలి. అవి ఆచరిస్తే అనుభవిస్తుంటే మనకు రిజల్ట్స్ వస్తాయి. మాకు హోమం చేసిన పంతులు గారు రిజల్ట్ రాలేదంటే మీ మీ ప్రయత్నం కూడా ఉంటుంది. మీకు గ్రహ దోషం ఉందని చెప్పినప్పుడు దాని గురించి మీరు రోజు ప్రతిరోజు జపం చేసుకోవాలి ఆ గ్రహానికి సంబంధించింది. అప్పుడు మీకు యాక్టివేషన్ అవుతుంది ఆటోమేటిక్ గా. ఎన్నిసార్లు ఆహా అన్న మీరు రావట్లేదు మీకు. మళ్ళీ ఓం నమో నారాయణ చెప్పండి, చెప్పండి. చూసారా? ఇగో ఈ రెండు డబ్బాలు ఈ అమ్మాయికి ఇస్తున్నాను. అందులో రెండు బడ్స్ ఉంటాయి. అవి ఓపెన్ చేసి మీ లాలాజలాన్ని అంటించేసి అందులో పెట్టాలి. ఓపెన్ చేయి. లాలాజలం అంటే నాలుగు టచ్ చేయండి, ఇద్దరు టచ్ చేయాలి. అందులో పెట్టాలి, లోపల లోపల పెట్టేసి మళ్ళీ క్యాప్ పెట్టాలి. ఇంకోటి ఇంకోటి ఏది? నక్షత్రాల యొక్క కాంతి. ఒక దీపం వెలిగించామంటే దీపము ఇప్పుడు ఒక బల్బు వెలిగించామంటే హై వోల్టేజ్ ఉన్నది ఎక్కువ power వస్తుందా లేదా? తక్కువ వోల్టేజ్ ఉన్నది తక్కువ power వస్తుంది. అట్లాగే మనం చేసేటటువంటి సాధన వల్ల మన గ్రహ దోషాలు లేకపోతే, మనం వాడే వస్తువులు కరెక్ట్ అయితే మనకు శక్తి ఎక్కువ ఉంటుంది. గ్రహ దోషాలు లేకపోతే, ఒకవేళ ఏమైనా దోషాలు ఉన్నాయనుకోండి power తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. అది మనం ఇప్పుడు చెక్ చేస్తాం. అక్కడ ఇక్కడ తక్కువ, ఒకవేళ నెగిటివ్ ఉంది అనుకోండి ఆపై power తగ్గిపోతుంది. ఇది నెగిటివ్ ఉంటే చూపించేది ఏ వస్తువులో అయినా. ఇదిగో అబ్బాయి కాలం నెగిటివ్ ఉంది దాంట్లో, అది అంటే ఆ అబ్బాయికి అది పడట్లేదు. మళ్ళీ తీయండి, అది వారి ఇక అది వారి చేతుల్లో నెగిటివ్ ఉండే, ఇప్పుడు మళ్ళీ మామూలు లేదు. ఇగో ఇక్కడ వరకు ఉంది, కరెక్ట్ గా ఈ పోల్ వరకు ఉంది. నువ్వు ఒకటి ముందుకు రా, ఇవి తగ్గిపోయింది. మళ్ళీ వెనక్కి వెళ్ళు, సేమ్ ప్లేస్కి వెళ్ళు, ఇక మళ్ళీ పెరిగింది. మళ్ళీ వెనక్కి వెళ్ళు, వెనక్కి, ఇదిగో మరి సేమ్ ప్లేస్కి రా. ఇది ఇది ఇంతవరకు ఆయన power. నేనేం కదలట్లేదు, ఆయన కదులుతున్నాడుగా. ఇక్కడ మార్పు జరుగుతుందా లేదా? వెనక్కి వెళ్ళి ఒకసారి, ఇదిగో మళ్ళీ సేమ్ ప్లేస్కి రా. ఇది ఇది నా power, ఇది ఇంతవరకు power. ఇప్పుడు మళ్ళీ చేంజ్ తీసుకోండి సార్ మీరు, మళ్ళీ న్యాచురల్ power వచ్చేసింది. మళ్ళీ చేయనియండి, ఇగో మళ్ళీ క్లోజ్. అంటే ఉన్న power మొత్తం దాని వల్ల తగ్గిపోయింది. అంటే ఆయనకి నెగిటివ్ అది. న్యాచురల్ power ఎంత ఒక మూడు నాలుగు
డబల్ చేతులు పట్టుకొని చెయ్యి.
తొందర రావాలి. అదే ఏ దాంట్లో ఉండొచ్చు. కడుగు ముందుకు రా, ఇక మళ్ళీ తగ్గిపోయింది. వెనక్కి వెళ్ళు. ఇంత aura power ఉంది ఇక్కడ వరకు. ఇప్పుడు ఇంత power తగ్గింది, మొత్తం జీరో చేయట్లేదు. తీసుకో, మళ్ళీ తీసుకో, మళ్ళీ సేమ్ power వస్తుంది. ఇక్కడ ఇప్పుడు చెప్తుండే కంటిన్యూ. ఒకవేళ ఆమెకు నిజంగా ఈ ఈ సెలవు ఆమెది కాబట్టి ఆమెకే వర్తిస్తుంది. ఎంతమంది ఉన్నా కూడా ఆ మంత్రం చెప్పిస్తే ఆ మంత్రం అనుకూలమైంది అయితే ఇక్కడ ఆర పెరుగుతుంది. ఇగో మంత్రం చెప్పిస్తే కూడా ఆర పెరిగింది చూడండి. ఇట్లా ఒకవేళ మనకు అనుకూలమైనటువంటి మంత్రం ఏదైతే ఉందో అది మనం చెక్ చేసుకొని నిత్య జీవితంలో ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయడం వల్ల మన యొక్క power పెరుగుతుంది, శక్తి పెరుగు పెంచుకోవచ్చు. కాబట్టి ఇంతకు ఇక్కడ వరకు ఉంది, అవునా? ప్రదక్షిణ చేయకుండా ఎక్కడ వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు చూడండి,
గల్లీ సందులో ఉంటారు. అంటే ఇటు ఇది లెఫ్ట్ సైడ్ ఉంటుంది చూడండి, ఇంకో మెడికల్ షాప్ లాస్ట్
ఇంత పెరిగింది. ఒక అడుగు ముందుకురా.
కూరగాయలకి దానికి మధ్యలో సందు ఉంది.
ఇగో
ఆ సందులోకి వెళ్ళండి అండి మీరు చక్కగా. ఏ అవసరమే లేదండి, మీరు సందు ఎంటర్ కాగానే మా వాళ్ళు వస్తారు.
గోపాద సుమారు ఎంత పెరిగి ఆ పోల్ వరకు నుంచి ఇక్కడ వరకు ఎంత అవుతుంది? ఒక ఇరవై మీటర్లు ఉంటుంది కదా, ఇరవై ఇరవై ఐదు మీటర్ల వరకు power పెరిగిందా లేదా? అందుకే గోమాత కొంచెం క్లాప్ కొట్టింది గట్టిగా. ఒక మూడు ప్రదక్షిణలు చేస్తేనే ఇంత ఆరోగ్యం ఉంటే మనం గోమాత సేవ చేస్తే ఎంత power పెరుగుతుంది మనకు రోజు? దాంతో కలిసి ఉంటే, దాంతో మమేకమై ఉంటే ఎంత మనకి ఎనర్జీ ఇస్తుంది. ఇప్పుడు మనం గోమాత కూడా మనం ఎంత ఎనర్జీ ఉందో మనం ఇప్పుడు చెక్ చేయొచ్చు. గోమాత యొక్క లాలాజలం తీసుకొని కూడా గోమాత కూడా ఇది ఇప్పుడు ఇంతే ఉండే అట్లా పెరిగింది. అంటే ఒక ఒక నా దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉంటే మీకు వంద రూపాయలు ఇవ్వగలుగుతారు. అందుకే గోమాతలో ఉన్నటువంటి శక్తిని మనం స్వీకరించడానికి మనం దానికి సేవ చేయాలి, దాన్ని ప్రదక్షిణ చేసుకోవాలి, అప్పుడు ఆ శక్తి వస్తుంది.